జగిత్యాల ఇందిరా భవన్ లో మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి వివరిస్తూ పార్టీలో నెలకొన్న అసంతృప్తిపై తన ఆవేదన వ్యక్తం చేశారు. telangana కాంగ్రెస్ లో తనకంటే సీనియర్ ఎవరూ లేరని, తను పార్టీని వీడే ప్రసక్తే లేదన్నారు. కాంగ్రెస్ లో వి హనుమంతరావు తప్ప తనకంటే సీనియర్ ఎవరూ లేరని స్పష్టం చేశారు. సీనియారిటీకి తగ్గ గౌరవం దక్కనప్పుడు అసంతృప్తి తప్పక ఉంటుందన్నారు. జానారెడ్డి నాకంటే 4 ఏళ్లు తక్కువ సీనియారిటీ అని, సీనియారిటీకి తగ్గ గౌరవం దక్కనప్పుడు అసంతృప్తి తప్పక ఉంటుందన్నారు. పార్టీలో తన స్థానం ఏంటని, సీనియారిటీకి ఇచ్చే గౌరవం ఏంటని ఇప్పటికే అడుగుతున్నానని అన్నారు. కేసీఆర్ పైనే 2 సార్లు పోటీ చేసిన వ్యక్తినని, దశాబ్ద కాలం కేసీఆర్ ప్రభుత్వంపై ప్రతిపక్ష గొంతును వినిపించానని తెలిపారు. ఉత్తర telangana లోని ఏకైక కాంగ్రెస్ MLA గా అసెంబ్లీ పోరాడానని, శాసన మండలిలో సైతం ప్రతిపక్ష నేతగా గొంతును వినిపించానని, అన్కాంప్రమైజ్ గా BRS ప్రభుత్వంపై పోరాటం చేశానని తెలిపారు. పిసిసి అధ్యక్షులుగా రేవంత్ రెడ్డి, శాసనసభాపక్ష నేతగా భట్టి విక్రమార్క ఎలాంటి పోరాటం చేశారో అలాంటి పోరాటం శాసన మండలి నాయకుడిగా తాను చేశానని, పదవులు ఆశించడం తప్పుగా భావించవద్దని సూచించారు. భిన్న అభిప్రాయాలు ఉన్నంత మాత్రాన పార్టీ వీడుతారని ప్రచారం చేయడం సమంజసం కాదన్నారు.
telangana రాష్ట్రానికి నిరుపేద వర్గాలకు వారికి ఏదైతే ఆహార భద్రతలో భాగంగా పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కింద ప్రజా పంపిణీ వ్యవస్థలో భాగంగా ఇలా గతంలో ఏదైతే దొడ్డు బియ్యం పంపిణీ చేయడం జరుగుతుండేనో అది దేశంలోనే ప్రప్రథమంగా telangana రాష్ట్రంలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని అమలు తలపెట్టడం ఇది నిజంగా శుభ పరిణామం, నూతన సంవత్సరాది శుభారంభంగా భావించక తప్పదు. అంటే బహుశా మీరు నేను అనుకుంటే ఈ లాస్ట్ 15 డేస్కి గమనిస్తుంటారు, గతంలో ఏ దొడ్డు బియ్యం పంపిణీతోని గ్రామాలలో రీసైక్లింగ్ కొరకు ఎట్లెట్లా పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కింద బియ్యం పంపిణీ అవుతుంటే అది చేతులు మారుతుంది. ఇప్పుడు దళారీ వ్యవస్థ అనేది కనబడకుండా కనుమరుగైపోయింది. అంటే బహుశా నేను అనుకుంటే దేశంలో నో వేర్, వీళ్ళ గుజరాత్ రాష్ట్రంలో కూడా వీళ్ళ రీసైక్లింగ్ నడుస్తుంది. గుజరాత్ రాష్ట్రంలో ఏ విధమైన రీసైక్లింగ్ లేకుండా ప్రజా పంపిణీ వ్యవస్థలో పంపిణీ చేయబడే బియ్యం నిరుపేద వర్గాలకు ఏదైతుందో పట్టెడన్నం పెట్టే విధంగా పూర్తి స్థాయిలో అమలు నోచుకోవటం ఇది శుభ పరిణామంగా పేర్కొంటున్నాం. దాంతో పాటుగా వీళ్ళ నిన్న నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి. ఆ నవభారత రాజ్యాంగ నిర్మాత జన్మదినం telangana రాష్ట్రానికి ఒక విధంగా నూతన అధ్యాయాన్ని ఆరంభింపజేసిందని చెప్పని పేర్కొనక తప్పదు. ఈ విధంగా భూ యాజమాన్య హక్కు, దాని కొరకు పరితపించడం జరుగుతుందో, గత BRS ప్రభుత్వ హయాంలో ఆ భూ యాజమాన్య హక్కులు హరించబడి ఏదైతే ధరణి చట్టాన్ని అమలుకు తేవడం జరిగిందో, అసలు ఎవడి భూమి ఎవడి పేరట్టున్నది, కనీసం దాన్ని మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం కూడా లేకుండా పోయింది. ఆన్లైన్లో కొన్ని మాడ్యూల్స్ పొందుపరిచినప్పటికీ వీళ్ళ ఫిర్యాదులు ఏవి కూడా పరిష్కరించబడకుండా తిరస్కరించలైన, అంటే పూర్తి రాష్ట్రం ఈ భూ యాజమాన్య హక్కులకు సంబంధించి అగమ్య గోచరంగా దాన్ని తయారు కావడం జరిగింది. అంటే వాస్తవంగా ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలో ఈ అంశాన్ని ప్రధానంగా పేర్కొనడం జరిగింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతో ఏదైతే రైతాంగానికి సంబంధించిన యాజమాన్య హక్కుల కల్పన ఏ ధరణి ద్వారా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఆ ధరణిని రూపుమాపే విధంగా దాన్ని రద్దు చేయడమే కాదు, భూ యాజమాన్యపు హక్కులు వీళ్ళ గతంలో లాగా పారదర్శకంగా వాళ్ళ వెబ్సైట్లో ఏ సర్వే నెంబర్ కానీ ఎవరిదైనా కానీ ఎవరైనా గమనించుకోవాలి. This is ఇవాళ భూ భారతి చట్టం ఏదైతే ఇవాళ నిన్నటి నుండి అమలు తలపెట్టడం జరిగిందో, భూభారతి చట్టం అనేది ఇవాళ రెవెన్యూ వ్యవస్థ వీటికి తోడు ఏదైతుందో వీళ్ళ దళితుల్లో ఉన్నటువంటి ఒక సామాజిక వెనుకబడతనాన్ని పరిగణలోకి తీసుకొని ఏ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతుందో రిజర్వేషన్ అనేది ఒక హక్కుగా కల్పించారు. కానీ హక్కు పొందడంలో ఏదైతే సమస్యలు తలెత్తుతుండెనో, ఆశించిన ఫలాలు పొందలేక కొద్దిమంది ఇవాళ మా హక్కు పొందలేకపోతున్న ఒక భావన కలిగిందో దాన్ని తొలగింపజేసే విధంగా సుప్రీంకోర్టు ఉత్తర్వులకు అనుగుణంగా telangana రాష్ట్రం దళితుల్లో ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు ఉత్తర్వుల తదుపరి ఎస్సీ వర్గీకరణ ప్రథమంగా అమలు తలపెట్టి దానికి సంబంధిత ఉత్తర్వులు జారీ చేసింది ఇవాళ నిన్న బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇవాళ telangana రాష్ట్రం అని చెప్పండి. సంబంధించి కూడా ఇవాళ ఏ దళితులు ఎస్సీ ఎస్టీలకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని చెప్పని అన్న బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచిండ్రో, దళితులు ఎస్సీ ఎస్టీలతో పాటుగా బలహీన వర్గాలకు సంబంధించి కూడా వారిలో ఉండే ఒక సామాజిక ఆర్థిక వెనుకబడతాన్ని పరిగణలోకి తీసుకుంటాం. బలహీన వర్గాలు అంటే ఇంక్లూజివ్ మైనారిటీస్.
దానికి అనుగుణంగా మన telangana రాష్ట్రంలో, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆనాడు బలహీన వర్గాలకు 25% ఉంటే మైనార్టీ ముస్లింలకు 4% కల్పింపచేయడం జరిగింది. ఇప్పుడు 25 + 4 29 స్థానే వారు ఉన్న జనాభాను పరిగణలోకి తీసుకోవాలి అనే భావనతో కుల గణన చేపట్టి ఆ కుల గణన telangana రాష్ట్రంలో 56% dedicated commission, this is high court ఉత్తర్వులకు అనుగుణంగా బీసీ కమిషన్తో పాటుగా డెడికేటెడ్ కమిషన్. ఈ డెడికేటెడ్ కమిషన్కు చట్టబద్ధత ఉన్నది. గతంలో telangana రాష్ట్రం సమగ్ర కుటుంబ సర్వే చేసింది, కానీ సమగ్ర కుటుంబ సర్వేకు చట్టబద్ధత లేదు. మరి డెడికేటెడ్ కమిషన్ చట్టబద్ధత ఉన్నది. ఏ 56% ఉన్నట్టుగా భావిస్తున్నామో దాన్ని పరిగణలోకి తీసుకుంటూ కనీసం 42% అయినా కల్పించాలని చెప్పిన తీర్మానం ఏకగ్రీవంగా అన్ని రాజకీయ పక్షాలు కూడా ఇంక్లూజివ్ బీజేపీ మనం ఆమోదం పొందడం జరిగిందో, గవర్నర్ గారు కూడా ఏదైతుందో దాన్ని సూక్ష్మంగా న్యాయ పరిశీలన చేయడంతో పాటుగా ఇలా కేంద్ర ప్రభుత్వం నివేదించి, అంటే ఇది అయితే నూతన అధ్యాయం ఆరంభమవుతుంది అని చెప్పడానికి ఇవి 4 అంశాలు చెప్పింది. బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి పురస్కరించుకొని telangana రాష్ట్రంలో ఒక నూతన అధ్యాయం ఆరంభించబడుతుందని చెప్పడానికి ఏదైతుందో నేను ఈ అంశాలు పేర్కొన్నాను. దయచేసి మరి telangana సమాజం యావత్తు కూడా దీన్ని పరిగణలోకి తీసుకోవాలి. రాజకీయ పక్షాలు కూడా ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా ఏ విధంగా ఎస్సీ వర్గీకరణ మనం ఆమోదం పొందడం జరిగిందో ఈ 42% రిజర్వేషన్ కూడా ఆమోదం పొందటానికి మీరు శాసనసభలో శాసన మండలిలో ఏ విధంగా సహకరించిందో మరి భారత ప్రభుత్వం కూడా. ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న విషయం మీకు నేను క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. ఇప్పుడు ఎకనామికల్ వీకర్ సెక్షన్లో the reservation which is meant for unreserved caste, the reservation which is meant for unreserved caste, అందులో ఏదైతుందో మీరు ఏ అల్పసంఖ్యాక వర్గాల ముస్లిమ్స్ అని ప్రత్యేకంగా దాన్ని లేవనెత్తే ప్రయత్నం చేస్తున్నారో they are getting such reservation in EWS.
ఈడబ్ల్యూఎస్ లో ఏదైతే ఉన్నదో అన్రిజర్వ్డ్ క్యాస్ట్ అని అంటే కేవలం అదొక హిందూ సమాజానికే పరిమితమైంది కాదు అది. కేవలం ఒక హిందూ సమాజానికి పరిమితమైంది కాదు అది. అల్పసంఖ్యాక వర్గాలు ఎవరైతే ఏ విధంగా రిజర్వేషన్ సౌకర్యం పొందలేకపోతున్నారో వారందరికీ కూడా ఏదైతుందో ఈడబ్ల్యూఎస్ లో రిజర్వేషన్ సౌకర్యం పొందే అవకాశం ఆల్రెడీ భారత ప్రభుత్వం కల్పించింది. కాబట్టి ఏదైతుందో ఇది దానికి అనుగుణంగానే ఉన్నటువంటి ఒక రిజర్వేషన్ పెంపు, ఇది ఆమోదింప చేయటం ఓ సమస్యగా దాన్ని అంటే దీన్ని వెను వెంటనే ఆమోదింపజేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తాను. రాజగోపాల్ రెడ్డి గారు కానీ ప్రేమ్ సాగర్ రావు గారు కానీ వారికి ఉన్నటువంటి ఒక పరిస్థితుల్లో వారు పదవులు ఆకాంక్షించవచ్చు. అది పెద్ద ఇప్పుడు ప్రేమ్ సాగర్ రావు గారు senior most Congress politician, Rajagopal Reddy గారు కూడా ఏదైతుందో పదవి ఆశించడం అనేది మనం దాన్ని భిన్నంగా తప్పుగా భావించడం వీల్లేదు, ఎవరే కానీ చెప్పంటుంది. సరే, నా గురించి ఏదో మీరు అడిగితే నాకు ఆశ్చర్యం కలుగుతుందా? ఇవాళ మొత్తం telangana రాష్ట్రంలో I'm the senior most. Telangana రాష్ట్రంలో బహుశా నాకంటే సీనియర్ ఎవరైనా ఉన్నారు అని చెప్పంటే వి హనుమంతరావు గారు ఒకరు ఉండొచ్చు. నాకంటే సీనియర్ ఎవరైనా ఉన్నారు అని చెప్పంటే కేవలం వి హనుమంతరావు గారు ఒకరు ఉండొచ్చు అనుకుంటూ, వారు ఒకరు ఉన్నారు, ఉండొచ్చు కాదు ఉన్నారు వి హనుమంతరావు గారు. Even Jana Reddy is also, Jana Reddy గారు కూడా పార్టీ పరంగా నాకంటే 4 సంవత్సరాలు తదుపరి కాంగ్రెస్ చేశారు. ఇప్పుడు ఇదేనా అంశాల పట్ల భిన్న అభిప్రాయాలు కలిగి ఉండొచ్చు. భిన్నాభిప్రాయాలు ఏర్పడ్డంత మాత్రాన ఏదైతుందో మీరు పార్టీ విడతారు. నాటువంటి గురించి మీరు మాట్లాడటానికి మీకు ఎట్లా వస్తుందే? 4 దశాబ్దాలకి వెళ్ళి ఏదైతుందో నేనే కాంగ్రెస్, కాంగ్రెస్ నేను అనే విధంగా మీకు 1996 అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో 294 స్థానాలలో Congress was with only 24 seats. I won with 54,000 majority. I won with 54,000 majority. 99 ప్రతిపక్షం. 2004లో కేసీఆర్ గారిపై 6, 8లో 2 సార్లు నేను పోటీ చేశాను. పార్టీ ఆలోచన విధానానికి అనుగుణంగా, పార్టీ ఆలోచన విధానానికి అనుగుణంగా అంటూ నేను కేసీఆర్ గారిపై పోటీ చేసి నేను.
2014లో 3 ఉత్తర telangana జిల్లాల్లో నేను ఒక్కనే ఏకైక ప్రతినిధినా. 3 ఉత్తర telangana జిల్లాలలో నేను ఒక్కనే ఏకైక ప్రతినిధిని. ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ ఈ 3 కలిపి ఎన్ని అంటే 13 10 23 9 32 ఏకైక ప్రతినిధి. మెదక్కెళ్ళి గీతారెడ్డి గారును కిష్టారెడ్డి గారు గెలిస్తే కిష్టారెడ్డి గారు అర్థాంతరంగా వారు అకాల మరణం గురి కావడంతో అది మళ్ళీ BRS చేతిపోయింది. గీతారెడ్డి గారు ఒకరు మెదక్కెళ్ళి. 2019లో మొత్తం 42 శాసనసభ నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం వహించబడే విధంగా నేను పేర్కొన్న 3 ఉత్తర telangana జిల్లాలలో కేవలం శ్రీధర్ బాబు గారు ఒక్కరే శాసనసభ్యుడు. శ్రీధర్ బాబు ఒక్కరే శాసనసభ్యుడు. వారి తోడు ఏదైతుందో నేను 42% నియోజకవర్గాల ప్రాతినిధ్యం వహించబడే విధంగా పట్టభద్రులకు అవకాశం కల్పిస్తే దశాబ్ద కాలం అని చెప్పంటున్నాను నేను. శాసన మండలి ఏకైక ప్రతిపక్ష సభ్యుడిగా వీళ్ళ టిఆర్ఎస్ యొక్క నియంతృత్వ అప్రజాస్వామిక విధానాలను ఎదిరించి పోరాడి మీరు ఎట్లా దాన్ని ఊహిస్తుండే? భిన్నాభిప్రాయాలు ఏర్పడవచ్చు ఉంటుంది. నేను భిన్నాభిప్రాయాలు ఏర్పడడం సహజం.
సీనియర్ నాయకుడు బహిరంగంగా మాట్లాడడం పార్టీకి నష్టం కలిగించే అంశం అని.
ఏం మాట్లాడిన బహిరంగ నేను ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడు? కాదు బాబు, వాళ్ళేం మాట్లాడు నాకు తెలియదు. నేను ఈయన మాట్లాడు చెప్పు బహిరంగ మాట్లాడి. మరి వాళ్ళు ఏం మాట్లాడు నన్ను ఎందుకు అడుగుతావు? నేను ఏమైనా అటువంటి మాట్లాడి చెప్పు, నువ్వు ఇది మాట్లాడిన పార్టీకి వ్యతిరేకంగా అని చెప్పని. నా సీనియారిటీ దగ్గర గౌరవాన్ని పొందలేని పరిస్థితులలో డెఫినెట్లీ నాకు అసంతృప్తి ఉంటుంది. అంత మాత్రాన ఏదైతుందో దాన్ని మీరు వేరే ఆలోచన చేస్తే ఎట్లా? నేనైతే ఒంటరి పోరు, నాది ఒంటరి పోరు. మరి ఏ మాత్రం తొలగకుండా మన ఆశ్చర్యం ఆయన పాపం నర్సిరెడ్డి గారు, మీరు విన్నారా నర్సిరెడ్డి గారు కామెంట్స్? ఆ టీ ఎక్కడ ఉంది? ఒకటి ఉందా? ఒక్కసారి.